హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు ఒక పెద్దాయన ఒక కుక్కతో ఇలా మాట్లాడతాడు. కుక్కలు అంటే నాకు ఇష్టమే, కానీ మీరు చేసే ఐదు పనులు నాకు నచ్చవు. అందులో మొదటిది, మీరు బండ్లపైన వెళ్ళే వారిపైన ఎందుకు అరుస్తారు? అప్పుడు ఆ కుక్క సమాధానం ఇలా ఇస్తుంది. బండ్లపైన వెళ్ళే వారిపైన ఎందుకు అరుస్తాను అంటే, వాళ్ళు చాలా వేగంగా వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళకండి, నెమ్మదిగా వెళ్ళండి అని వారిని గుర్తు చేయడం కోసం నేను వారిపైన అరుస్తాను అని అంటుంది ఆ కుక్క. అప్పుడు ఆ పెద్దాయన రెండో ప్రశ్న అడుగుతాడు. రాత్రి అందరూ పనుకునేటప్పుడు ఎందుకు అరుస్తారు? అప్పుడు ఆ కుక్క ఇలా సమాధానం ఇస్తుంది. అందరూ ప్రశాంతంగా పండుకోండి, బయట చూసుకోవడానికి నేనున్నాను అని ప్రజలకి భరోసాను ఇస్తాను అని అంటుంది ఆ కుక్క. ఆ కుక్క యొక్క మాటలు విని ఆశ్చర్యపోతాడు ఆ పెద్దాయన. తరువాత మూడో ప్రశ్నను అడుగుతాడు. అడుక్కునే బిచ్చగాళ్ళ పైన ఎందుకు అరుస్తారు? అప్పుడు ఆ కుక్క అంటుంది, ఎందుకు అరుస్తాను అంటే కాళ్ళు చేతులు మంచిగున్నాయి కదా, పని చేసుకొని బ్రతకవచ్చు కదా అని వారిపైన అరుస్తాను. అప్పుడు ఆ పెద్దాయన నాలుగో ప్రశ్న అడుగుతాడు. ఏమిటంటే, నీకు ఆహారం పెట్టిన వాడు ఎలాంటి వాడైనా కానీ కొంచెం ఆహారం పెట్టినా సరే ఎందుకు వారికి బానిసలాగా మారిపోతావు? అప్పుడు ఆ కుక్క చెబుతుంది, నాకు ఆహారం పెట్టిన వాళ్ళు ఎలాంటి వారైనా సరే నాకు ఆహారాన్ని ఇచ్చారు అంటే వారు నాకు సహాయం చేశారు. నాకు సహాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోను, వారి పట్ల విశ్వాసంతో ఉంటాను అని అంటుంది ఆ కుక్క. ఆ పెద్దాయన ఐదో ప్రశ్న అడుగుతాడు. ఎందుకు నువ్వు టాయిలెట్ చేసేటప్పుడు గోడల పైన బండ్ల పైన చేస్తావు అని అడుగుతాడు. అప్పుడు ఆ కుక్క అంటుంది, నేను తినే అన్నం నేలపైన, కావున నేను నేలపైన టాయిలెట్ చేయను, అందుకే నేను గోడల పైన బండ్ల పైన చేస్తాను అని అంటుంది. ఆ కుక్క యొక్క మాటలు విని ఆ పెద్దాయన ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే మనం కుక్కలు చేసే కొన్ని పనులకు తిట్టుకుంటాము, కానీ దాని వెనుకాల ఇంత అర్థం ఉందా అని ఆ పెద్దాయన అర్థం చేసుకున్నాడు. ఆ కుక్క చెప్పిన ప్రతి సమాధానంలో ఒక అర్థం ఉంది. అవి ఏమిటంటే, బండ్లపైన వెళ్ళేటప్పుడు నెమ్మదిగా వెళ్ళాలి అని మొదటి సమాధానం ద్వారా తెలియజేసింది. రెండో సమాధానంలో నేను మీకు ఉన్నాను అనే భరోసాని ఇస్తాను అని తెలియజేసింది. మూడో సమాధానంలో కాళ్ళు చేతులు ఉన్నప్పుడు ఎందుకు అడుక్కోవాలి, పని చేసుకొని బ్రతుకోవచ్చు కదా అని తెలియజేసింది. నాలుగో సమాధానంలో మనకు సహాయపడిన వారిని ఎప్పుడూ మర్చిపోవద్దు అని తెలియజేసింది. ఐదో సమాధానంలో తినే నేలను ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి అని తెలియజేసింది. ఈ కుక్క ద్వారా మంచి విషయాలను తెలుసుకున్నాను అని ఆ పెద్దాయన చాలా సంతోషపడ్డాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మంచి విషయాలనే మీరు నేర్చుకున్నారా ఈ వీడియో ద్వారా? ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.